హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయము పదకొండు నుండి కొన్ని వచనాలు ధ్యానించుకుని ప్రార్థనలోకి వెళ్దాం. పదకొండవ వచనంలో, అయితే క్రీస్తు రాబోచున్న మేలుల విషయమై ప్రధాన యాజకుడిగా వచ్చి తానే నిత్యమైన విమోచన సంపాదించి హస్తకృతము కానిది అనగా ఈ సృష్టి సంబంధము కానిదియు మరి ఘనమైనదియు పరిపూర్ణమైనదియునైన గుడారము ద్వారా. మనం పై వచనాలు గత సోమవారం మనం ధ్యానించుకున్నాం. వాటిలో పాత నిబంధన యొక్క గుడారము ఎలాగుందో అనేది ఇక్కడ పౌలు వివరిస్తూ వచ్చాడు. అయితే అక్కడ దాంట్లో ఏమేమి ఉన్నాయి, ఎటువంటి బలులు అర్పించాలి, ఎవరు ఎలా బలులు అర్పించాలి, ఈ విషయాలన్నీ కూడా మనం చూస్తూ వచ్చాం. అయితే ఇక్కడ పదకొండవ వచనానికి కంటిన్యూటీలోకి వచ్చినప్పుడు కంటిన్యూషన్లోకి క్రీస్తు రాబోచున్న మేలుల విషయమై, రాబోచున్న మేలుల విషయమై ప్రధాన యాజకుడిగా వచ్చి తానే నిత్యమైన విమోచన సంపాదించి రాబోచున్న మేలులు. ఇక్కడ భూ సంబంధమైన మేలులు కాకుండా పరసంబంధమైన మేలులు అపోస్తలుడైన పౌలు ఎఫెసీ ఒకటి మూడులో రాస్తాడు. చూడండి ఒకసారి, దయచేసి చదవండి.
మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క తండ్రియగు దేవుడు స్తుతింపబడును గాక. ఆయన క్రీస్తునందు పరలోక విషయములో విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను.
చూసారా? పరలోక సంబంధమైన ఆత్మ విషయంలో పరలోక సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును క్రీస్తునందు పరలోకపు తండ్రి దయచేశాడు కనుక ఆయన స్తుతింపబడును గాక. సో పాత నిబంధనలో భౌతికమైన సేవా నియమాలే కలిగి ఉంటూ వచ్చారు. భౌతికమైన విధానంలోనే వారు నడుచుకుంటూ వచ్చారు. అయితే ఇప్పుడు మనం పొందేవన్నీ కూడా ఈ లోక సంబంధమైనవి కాదు, కానీ పరలోక సంబంధమైన ఆశీర్వాదాలు పొందుతాం ఆత్మ విషయంలో. ఎందుకంటే మొట్టమొదటిగా శరీర సంబంధమైన భక్తి కలిగి ఉన్నారు పాత నిబంధనలో. ఇప్పుడు మనం ఆత్మ సంబంధమైన భక్తి కలిగి ఉన్నాం. ఆత్మ సంబంధమైన భక్తి అంటే ఏంటంటే ఇంకా అంతా కూడా ఆత్మకు సంబంధించింది ఇక్కడ. కనుక ఈ శరీర విషయంలో ఆలోచన చేయొద్దనే మాటలు కూడా మనకు ఉంటాయి. అపోస్తలుడు పౌలు కూడా శరీర విషయంలో ఆలోచన చేయకుండా ఏం చేయాలి? ఆత్మ విషయంలోనే మనం అంతా ఏం చేయాలి? ఆలోచన కలిగి ఉండాలి. సో దీన్ని మార్చాలంటే ప్రతి భక్తుడికి కూడా చాలా కష్టమైపోతుంది. శరీర విషయాలే లేచినప్పటి నుంచి మనసులో పెడతాం కానీ ఆత్మీయ విషయాల మీద మనసు పెట్టడం కొంతమందికి కష్టం అవుతుంది. సో కనుక అయితే కొన్ని కొన్ని ఇబ్బందులు ఉంటాయి, అనారోగ్య పరిస్థితులు ఉంటాయి, లేకుంటే వేరే ఉంటాయి. అయినప్పటికీ కూడా వీటన్నిటి నుంచి నెమ్మది నెమ్మదిగా మనం విడుదల పొంది ఆత్మ సంబంధమైన వాటి మీద ఏం పెట్టాలి? మనం మనసు పెట్టవలసి ఉంటుంది. ఎందుకంటే దేవుడు మనకి రాబోచున్న మేలుల విషయమై, రాబోచున్న మేలులు శాశ్వతమైన మేలులు, మహిమయుక్తమైన మేలులు, మన ఆత్మకి కావలసిన మేలులన్నీ కూడా జరిగించాడు. సో దాని కొరకు ఏ ఏమైంది? ప్రధాన యాజకుడిగా వచ్చి, ప్రధాన యాజకుడిగా పాత నిబంధనలో ప్రధాన యాజకుడిగా ఉన్నాడు. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువే ప్రధాన యాజకుడిగా వచ్చాడు. పాత నిబంధనలు ఏంటి? గొర్రెపిల్ల రక్తాన్ని తీసుకుని వెళ్ళి తన అజ్ఞాన కృతముల కొరకు, భక్తుల యొక్క అజ్ఞాన కృతముల కొరకు ఏం చేసేవాడు? అతి పరిశుద్ధ స్థలంలోనికి వెళ్ళేవాడు. ఇప్పుడు ఏం చేశాడంటే తానే నిత్యమైన విమోచన సంపాదించి, మన విమోచన ఎటువంటిదండి? నిత్యమైన విమోచ విమోచన. పౌలే ఇక్కడ నిత్యమైన రక్షణ అని కూడా ఉంటుంది. నిత్య రక్షణకు కారకుడయ్యాడు అని ఉంటుంది అన్నమాట. ఐదో అధ్యాయంలో ఉంటుంది. అంతకుముందు మనం చూసుకుందాం. అట్లా తానే అంటే అర్థం ఏంటంటే ఇక ఏ మనిషిని వాడుకోలేదు, ఏ జంతువుని వాడుకోలేదు. పాత నిబంధనలు ఏముండే? మనుషుల్ని వాడుకున్నాడు. అహరోను వంటి వారిని, అహరోను కుమారులు వంటి వారిని, మిగిలిన వారిని వాడుకున్నాడు. బలుల్ని, జంతువుల్ని వాడుకున్నాడు. ఇప్పుడు ఆ ప్రధాన యాజకుడు యేసుప్రభు పాప విమోచన క్రయధనముగా చెల్లించింది తన రక్తమే. అంతా తానే తానే అయ్యుండి మనకేం సంపాదించాడు? విమోచ. ఏమమ్మా విమోచన అనొద్దు, ఇక్కడ ఏముంది?
నిత్యమైన
అది మాట్లాడు, అది పెట్టాలి. ఏ విమోచన అండి ఇది?
నిత్యమైన.
నిత్య. వారికి పాత నిబంధనలో ఇవే ఏ విమోచన చూడండి. ఐగుప్తు నుంచి బయటకు వచ్చారు. బయటకు వచ్చి విమోచన కాపాడుకున్నారా? రక్షణ భయంతో వణుకుతో కొనసాగించుకున్నారా? దేవుని వాక్యాన్ని ఆజ్ఞల్ని పట్టించుకున్నారా? లేకపోతే దేవుని సేవా నియమాలను వారు పాటిస్తూ వచ్చారా? యాజకుల్ని గనపరిచిన విధానంలో గనపరిచారా?
కదండి. అట్లా చేస్తూ వచ్చారు. నువ్వేనా యాజకుడు, నువ్వేనా పరిశుద్ధుడు, నేను కాదా అని తిరుగుబాటు చేసిన వాళ్ళు కూడా ఉన్నారు, ఇప్పటికీ ఉంటారు. కానీ సో దాన్ని దేవుడు అంగీకరించు. ఓకే, అందుకనే అన్నీ తానై ఉండి ఏం చేశాడు మనకి దేవుని? నిన్న కూడా చెప్పుకున్నాం కదా, యేసు ప్రభు యొక్క డిజిగ్నేషన్లు ఎన్ని ఉన్నాయి ఇక్కడ? దాసుని స్వరూపం ధరించాడు, ఇంకేంటి అపోస్తలుగా వచ్చాడు, తండ్రి చేత పంపబడ్డాడు, దేవుని గొర్రెపిల్లగా సెలవులో సెలవేయబడ్డాడు, మన కొరకే మన పాపశిక్ష భరించటానికి, విమోచన క్రయధనముగా రక్తాన్ని కార్చటానికి అట్లా. సో ఇంకా అనేకమైన విషయాలు ఇక్కడ ప్రధాన యాజకుడిగా ఉన్నాడు. ఇప్పుడు మనకిచ్చిన రక్షణ ఎటువంటిది? నిత్యమైన రక్షణ. సో రాబోయే మేళ్ళన్నీ కూడా నిత్యమైన మహిమకి, నిత్య జీవానికి, నిత్యమైన దేవుని రాజ్యానికి, నిత్యమైన విమోచన ఇచ్చి మనల్ని మనకి యేసు ప్రభు లోకానికి వచ్చుట ద్వారా మేలు జరిగించాడు. ఆ యేసు ప్రభు మన జీవితంలో ఎంత విలువైన వాడుగా ఉండాలి, ఎంత ప్రథమ స్థానం ఇవ్వాలి. చిన్న చిన్న విషయంలో దేని దేనికో ఇస్తూ ఉంటాం, ఇచ్చి ఏమవుతామండి, దూరంగా ఉంటాం. కొన్నిసార్లు అవాయిడ్ చేసుకోగలం మనం, చేసే కూడా కా ఏం చేస్తామండి, లేట్ చేస్తాం. అట్లా చేయకుండా ఎప్పుడు కూడా ప్రభు మనకు మన మీద శ్రద్ధ కలిగి తానే వచ్చి ఇంత త్యాగం చేసి మనకి నిత్యమైన విమోచన ఇచ్చి రాబోయే మేలులన్నిటికీ మనల్ని పాత్రలుగా చేసినందుకు ఎప్పుడు కూడా దేవుని సన్నిధిలో ఇంకనూ నేర్చుకుంటూ, లేఖనాలు ఎరగకపోతే, ఈ వాక్యం వినకపోతే ఏమర్థం అవుతుందండి మనకి? మీరు చదువుకుంటారు కానీ దాంట్లో భావం అర్థం కాదు. అంత శ్రద్ధగా చదివేవాళ్ళు, అంత పరిశుద్ధాత్మ ద్వారా బోధింపబడే రీతిగా మనము శ్రద్ధ వహిస్తామని చాలా తక్కువ మందే ఉంటారు, ఈవెన్ సామాన్యమైన విశ్వాసుల్లో కూడా. ఇక్కడ కూడా మేము బోధిస్తున్నాం ఏ విధంగా మీరు వాక్యం చదువుకోవాలో. నిజంగా చదువుకున్నప్పుడు, నేర్చుకోవాలని చదువుకున్నప్పుడు సో చాలా చాలా జాగ్రత్తగా మైండ్ పెట్టి ఏం చేయాలి చూడండి. తానే సంపాదించి హస్తకృతము కానిది అనగా ఈ సృష్టి సంబంధము కానిది మరి ఘనమైనది పరిపూర్ణమైన గుడారము ద్వారా మేకల యొక్క కోడల యొక్క రక్తముతో కాక తన స్వరక్తముతో ఒక్కసారి పరిశుద్ధ స్థలములో ప్రవేశించు. నూతన యెరూషలేము లేక నూతన భూమి, నూతన ఆకాశము, దాంట్లోకి మనకి ప్రవేశం జరుగుతుంది. అయితే ఇప్పుడు అతి పరిశుద్ధ స్థలము పర పరలోకానికి యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో తన ప్రధాన యాజక ధర్మాన్ని జరిగించుకుని ఇంకా శా నిరంతరము జరిగించటానికి రక్తాన్ని చేతపట్టుకుని ఏం చేశాడు ఆయన?
ఇక్కడ మధ్యపు గోడను ఏం చేశాడు? చింపేశాడు మధ్యపు గోడ. అంతకుముందు మొదటి గుర గుడారానికి మధ్యపు ఆ రెండవ గుడారానికి మధ్యలో ఏముండేది? అడ్డు తెర. ఆ తెర ఏమైపోయింది? చినిగిపోయింది. ఇప్పుడు మనల్ని పరలోకం ఐక్యపరిచాడు. ఇప్పుడు ప్రతి ఇండివిజువల్ బిలీవర్ క్రీస్తునందు ఉన్నవారు నేరుగా ఎవరికి ప్రార్థన చేయొచ్చు? పరలోకమందు. ఎవరి ద్వారా చేయాలి? ఎందుకు యేసుప్రభు ద్వారా చేయాలి? ఒకటి, ఆయన మన ప్రధాన యాజకుడు కాబట్టి ప్రధాన యాజకుడి దగ్గరికి వెళ్ళాలి. పాత నిబంధనలో నేరుగా వాళ్ళు ఎవరు వెళ్ళటానికి వీలు లేదు. రెండోది, మనకి నిత్యమైన విమోచన ఎవరు సంపాదించారు? అందుకనే విమోచకుడి ద్వారానే వెళ్ళాలి. యేసు రక్తం లేకపోతే పరిశుద్ధుడైన దేవునితో మనం మాట్లాడటం కానీ మన విన్నపాలు తెలియజేయటం కానీ సాధ్యం కాదు. ఎందుకంటే దేవుడు ఎవరు? పరిశుద్ధుడు. మనం ఎవరు? అపవిత్రులు. పవిత్రులు కావాలంటే ఎవరు? మధ్యవర్తి. ఎవరండి? యేసు ప్రభు. అందుకనే యోహాను రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం మొదటి వచనంలో ఈ మాట ఉంటుంది చూడండి.
నా చిన్నపిల్లలారా, మీరు పాపం చేయకుండుటకై ఈ సంగతులు మీకు రాయుచున్నాను.
నా చిన్న పిల్లలారా రాయిచున్నాను.
ఎవడైనా పాపం చేసిన యెడల నీతిమంతుడైన యేసు క్రీస్తు అను ఉత్తరవాది తండ్రి యొద్దకు మనకున్నాడు. ఆయన మన పాపములకు శాంతికరమై ఉన్నాడు. మన పాపములకు మాత్రమే
తండ్రి దగ్గర మనకు ఎవరున్నారండి? ఉత్తరవాది పని కూడా, ప్లేటర్ పని కూడా చేస్తున్నాడు.
ఉత్తరవాది.
మనం తప్పులు చేసినప్పుడు ప్రభువా నాలో తప్పు అయిపోయింది, పొరపాటు అయిపోయింది అని ఒప్పుకున్నప్పుడల్లా ఏం చేస్తున్నాడండి? యేసు ప్రభు రికమెండ్ చేస్తున్నాడు అన్నమాట, ప్లీడింగ్ చేస్తున్నాడు, మన పక్షంగా బతిమాలుతున్నాడు అన్నమాట. ఓకేనా? నిజంగా మనం పశ్చాత్తాపడాలి. సో ఆ విధంగా యేసుక్రీస్తు ప్రభు పరిపూర్ణమైనది ఘనమైనది అయిన గుడారము ద్వారా ఏం చేశాడు? ఇంకో మాటలో చెప్పాలంటే ఈ గుడారం యేసు ప్రభు యొక్క శరీరం ద్వారా మేకల యొక్క కోడెల యొక్క రక్తముతో కాక తన స్వరక్తముతో ఒక్క ఒక్కసారి పరిశుద్ధ స్థలంలోనికి, ఇంకో మాటలో చెప్పాలంటే అతి పరిశుద్ధ స్థలంలోనికి ప్రవేశించాడు కదా అది. కాబట్టి ఇప్పుడు అందుకనే యేసుక్రీస్తు ప్రభు ఏమయ్యాడంటే నేనే మార్గమును సత్యమును జీవము. ఎక్కడికి? పరలోకానికి వెళ్ళాలంటే, మన ప్రార్థనలు చేరాలి అంటే, పరలోకపు తండ్రికి ప్రార్థన చేయాలంటే, ఆరాధన చేయాలంటే యేసుక్రీస్తు ప్రభు మనకంటే ముందుగా వెళ్ళి అక్కడ ఏం చేస్తున్నాడండి? అక్కడ ఉన్నాడు అక్కడ ఉన్నాడు. ఒక్కసారి పరిశుద్ధ స్థలంలో ప్రవేశించను. ఏలయనగా మేకల యొక్క ఎడ్ల యొక్క రక్తమును మైలుపడిన వారి మీద ఆవుదూడ బూడిద చల్లుటయు శరీర శుద్ధి కలుగునట్లు వారిని పరిశుద్ధపరచ పరిచిన ఎడల. పాత నిబంధనలో ఏముంటుందంటే మేకల యొక్క ఎడ్ల యొక్క రక్తము మైలు పడిన వారి మీద ఆవుదూడ బూడిద చల్లుట. సో మనస్సాక్షిని మేకల యొక్క కోడి కోడెల యొక్క రక్తము వారిని శుద్ధి చేయలేదన్నమాట. కాబట్టి మనస్సాక్షిని శుద్ధి చేయలేదు. ఇప్పుడు యేసు రక్తము పద్నాలుగు వచనంలో ఉంటుంది. నిత్యుడగు ఆత్మ ద్వారా తను తాను దేవునికి నిర్దోషినిగా అర్పించుకొనిన క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును. యేసు రక్తం మాత్రమే ప్రతి భక్తుని యొక్క మనస్సాక్షిని శుద్ధి చేస్తుంది. పాత నిబంధనలో ఆ శుద్ధి జరిగేది కాదు. ఏటేటా వారు గుర్తు చేసుకోవాల్సి వచ్చేది. ఓకే అండి. అయినప్పటికీ వారు తప్పిపోతూ వచ్చారు, మనం కూడా తప్పిపోతూ ఉంటాం. అయితే యేసు రక్తం ఎప్పటికి కూడా మనకు అందు అందుబాటులో ఉంది. తప్పులు చేసాం, ఇదేం తప్పులే అదేం తప్పులే అని మన తప్పుల్ని మనం నిర్లక్ష్యం పెడితే మన ప్రార్థనలు దేవుని దగ్గరికి వెళ్ళవు. అందుకనే నేను తప్పు చేస్తూ ఉంటాను, నేను నిర్లక్ష్యంగా ఉంటాను, నా పక్షంగా మీరు చేయండి అంటే అటువంటి వారి పక్షంగా మనవి కూడా వెళ్ళాం. మన ప్రార్థనలు కూడా ఎవరికి వాళ్ళు సరిగ్గా చేసుకుని జాగ్రత్తగా ఉండాలి. అందుకని యిర్మీయాకు దేవుడు అంటాడు, వారి కొరకు నువ్వు ప్రార్థన చేయకంటాడు, వారి కొరకు నువ్వు ప్రార్థన చేయకు అంటాడు. సో అటువంటి పరిస్థితులు ఉండకూడదు అన్నమాట. పాత నిబంధనలో కొన్ని కొన్నిసార్లు అంటే ఆవు ఆవు దూడ, బూడిద ఇవన్నీ కూడా బూడిదలు చల్లుతారు. అది శరీర శుద్ధి అని చల్లుతూ ఉంటారు. వాటి వల్ల ఏ శుద్ధి జరగదు అన్నమాట. ఇప్పుడు చూడండి, మంచిగా స్నానం చేసిన తర్వాత ఆవు దూడని కాల్చేసిన తర్వాత, బలిచ్చిన తర్వాత, కాల్చేసిన తర్వాత ఆ బూడిద చల్లితే నీకు మైలు అవుతుందా, శుద్ధి అవుతుందా? ఇప్పుడు లోకంలో పెట్టుకుంటారు ఏ బూది, తెల్ల బూది, ఆ బూది, ఈ బూది అని పెట్టుకుంటారు. అదే శరీరం ఏమవుతుంది, ఇంకా మైలు పడుతుంది. మైలును శుద్ధి చేసే శక్తి దేంట్లో ఉందండి? కేవలం. అయితే ఇప్పుడు మనకి ఆంతర్య శుద్ధి అవసరం. బాహ్య శుద్ధి మనం చేసుకోవాలి. ఆంతర్య శుద్ధి దేవునితో సంబంధ సహవాసాలు కలిగి ఉండాలంటే యేసు రక్తమే. మనకు కావాల్సింది పశ్చాత్తాపము, మన తప్పులు మన పొరపాట్లు గుర్తు గుర్తించటం. కాబట్టి ఇశ్రాయేలు వలె వారు జీవించినంత కాలము కూడా ఈ సేవా ధర్మాన్ని వారు జరిగించుతూనే వచ్చారు.
మనం కూడా ఈ భూమి మీద జీవించే జీవితకాలం అంతా కూడా మన ప్రధాన యాజకుడు తానే మనకు నిత్యమైన విమోచన సంపాదించి, తానే తన సొంత రక్తాన్ని కార్చి మన మనస్సాక్షిని జీవంగల దేవుని సేవించడానికి ఎంతో శుద్ధి చేసి రాబోచున్న మేలులన్నిటికీ మనల్ని యోగ్యునిగా చేస్తుంటే మన సిద్ధపాటు ఎట్లా ఉంటుంది, మన భయం ఎట్లా ఉంటుంది, మన విధేయత ఎట్లా ఉంటుంది, నేర్చుకోవాలని ఆశ ఉంటుందా లేదా, ఆరాధన చేయాలని ఆశ ఉంటుందా లేదా, ప్రార్థన చేయాలని ఆశ ఉంటుందా లేదా, ఇవన్నీ చూసుకోవాలి. ఓకే అండి. సో అందరూ కూడా అయితే ఇప్పుడు మనం కంటిన్యూ అవుతున్న మనం కూడా ఎప్పుడు ఆగిపోతాం మనకు తెలియదు. పరిస్థితులు అలా ఉంటాయి, అవి లేకుండా వాటన్నిటిని జయించుకుంటూ పోవాలి. అందుకనే ప్రభుతో సరైన సంబంధం కలిగి ఉండాలి. తర్వాత మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా ఏమవుతుందండి, శుద్ధి చేస్తుంది. ఈ హేతువు చేత మొదటి నిబంధన కాలములో జరిగిన అపరాధముల నుండి విమోచనము కలుగుటకై ఆయన మరణము పొందినందున పిలువబడిన వారు నిత్యమైన స్వాస్థ్యమును గూర్చిన వాగ్దానమును పొందు నిమిత్తము ఆయన క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయి ఉన్నాడు. పాత నిబంధనలో ఉన్న అపరాధాలకి క్షమాపణ కలగకపోతే కలగకపోతే మనకి పరలోకపు స్వాస్థ్యం అనేది, నిత్యమైన స్వాస్థ్యం అనేది లేదన్నమాట కదా. అయితే ఇప్పుడు మనము ధర్మశాస్త్ర సంబంధమైన వారం కాదు కదా. ఇది రాసేది ఏంటంటే హెబ్రీ పత్రిక ఎవరికి రాస్తున్నాడు? హెబ్రీలు అంటే ఎవరండి? ఇస్రాయేలీలు. ఇస్రాయేలీల్లో యేసు ప్రభుని అంగీకరించిన వారు ఇంకా ధర్మ పాత నిబంధనని పాటించే మనసే వాళ్ళకు ఉందన్నమాట. వాళ్ళ గురించి ఇవన్నీ రాస్తున్నాడు అన్నమాట. ఓకే, అయితే మనకి ధర్మశాస్త్రం లేదు. ఏముంది మరి మనకి చెప్పండి ఎవరైనా చూద్దాం. మనకేముంది మరి? ధర్మశాస్త్రం లేదు, ఏముంది మరి? మరి ఎలా మనకి దేవుడు తీర్పు తీరుస్తాడు? చూడండి చూడండి రోమీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు చదవండి.
ధర్మశాస్త్రం వినువారు.
ధర్మశాస్త్రము వినువారు దేవుని దృష్టికి నీతిమంతులు కారు గాని ధర్మశాస్త్రమును అనుసరించి ప్రవర్తించువారే నీతిమంతులుగా ఎంచబడుదురు. ధర్మశాస్త్రము లేని అన్యజనులు స్వాభావికముగా ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలను చేసిన ఎడల వారు ధర్మశాస్త్రము లేనివారైనను తమకు తామే ధర్మశాస్త్రమైనట్టున్నారు.
ఇంకా చదవమ్మా.
అట్టివారు మనస్సాక్షి కూడా సాక్ష్యమిచ్చుచుండగను వారి తలంపులు ఒకదాని మీద ఒకటి తప్పు మోపుచు లేక తప్పు లేదని చెప్పుచుండగను ధర్మశాస్త్ర ధర్మశాస్త్ర సారము తమ హృదయముల యందు రాయబడినట్టు చూపుచున్నారు.
చూసారా, ధర్మశాస్త్రం లేనప్పటికీ కూడా ప్రతి మనిషి కూడా అబద్ధం ఆడితే అబద్ధం ఆడితే బాధ వస్తుందా లేదా? మనస్సాక్షి అపవిత్రం అవుతుందా లేదా? ఎందుకంటే మనకు ధర్మశాస్త్రం లేదు కదా, ఆ మనస్సాక్షిలను పెట్టాడు. ప్రతి వారు కూడా ఆ మనస్సాక్షిని కా అనుసరించి నడుచు. కొన్నిసార్లు అబద్ధం చెప్పరు, ఇతరులకు విరోధంగా మాట్లాడరు, ఇతరులకు అన్యాయం చేయరు కదా. ఒక విషయంలో ఏంటంటే వారు ఇశ్రాయేలు తప్పిపోయారు, వీరు అన్ని జనులు కూడా, మనం కూడా తప్పిపోయాం. ఏ విగ్రహాలను చేసుకుని పూజ చేయటం ఇవన్నీ కూడా అది కూడా పాపం. అందుకని ఇప్పుడు దాని నుంచి విడిపించి మనకి నిత్యమైన స్వాస్థ్యాన్ని, పరలోకపు స్వాస్థ్యాన్ని ఇవ్వటానికి యేసుక్రీస్తు ప్రభు వచ్చి ఇప్పుడు ఏం చేశాడు? కొత్త నిబంధనకి ఏమయ్యాడు ఆయన? మధ్యవర్తి. కొత్త నిబంధనకి మధ్యవర్తి అవ్వాలంటే ఏం చేయాలి? పాత నిబంధనలో ఉన్న వీక్నెసెస్ అన్నీ తొలగించి కొత్త నిబంధన పరిపూర్ణం చేయాలి. పరిపూర్ణం చేయాలంటే ఎవరు రా ఎవరు కావాలి? పరిపూర్ణమైన వ్యక్తి కావాలి. పరిపూర్ణమైన వ్యక్తి ఎవరున్నారు? యేసు ప్రభు. ఎట్లా యేసు ప్రభు పరిపూర్ణుడు? చూడండి, ఐదు ఇరవై ఆరు, ఏడు ఏడు ఇరవై ఆరు, హెబ్రీ ఏడు ఇరవై ఆరు త్వరగా చదవండి. హెబ్రీ ఏడు ఇరవై ఆరు.
పవిత్రుడును
పవిత్రుడును.
పవిత్రుడును పవిత్రుడును నిర్దోషియు నిష్కల్మషుడు పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడును
పవిత్రుడును నిర్దోషియు పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడును.
ఆకాశ మండలము కంటే మిక్కిలి హెచ్చైన వాడైనటువంటి ఇట్టి ప్రధాన యాజకుడు మనకు సరిపోయిన వాడు.
మనం ఎటువంటి వాడండి? పవిత్రుడు, నిర్దోషి, నిష్కల్మషుడు, పాపుల్లో చేరక.
పాపులలో చేరక ప్రత్యేకంగా.
కాబట్టి భూమి మీద ఎవరు కూడా యేసు ప్రభు అంటే పవిత్రులు లేరు, నిర్దోషులు లేరు, నిష్కల్మషులు లేరు, అందరూ కూడా పాపుల్లో చేరిన వారు. అందుకనే యెషయా కూడా ఏమంటాడు? అయ్యో అపవిత్రమైన పెదవులు గలవాడును, అపవిత్రమైన పెదవులు గల జనుల మధ్యలో నేనేం చేస్తున్నాను? నివసించు. సో మనం కూడా కొద్దిగా అవిశ్వాసులు మధ్యలో ఉన్నాం అనుకోండి, ఏం మాట్లాడతారు? ఇప్పుడు అపవిత్రమైన మాటలే మాట్లాడతారు కదా. మరి డ్యూటీ చేసినప్పుడు మాట్లాడే మాటలు ఎట్లా ఉంటాయండి? వాడు సీఈఓ దగ్గర నుంచి కూడా బూతులో మాట్లాడతారు, అంతేనా? సో కాబట్టి అట్లా యేసుక్రీస్తు ప్రభు ఎటువంటి వాడు? దేవుడు ఒక్కడే పవిత్రుడు, పరిశుద్ధుడు కనుక, ఆయన ఒక్కడే సరిపోయిన వాడు కనుక, కొత్త నిబంధన చేయటానికి ఆయన ఒక్కడే యోగ్యుడు కనుక యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి శరీరాన్ని ధరించి, పవిత్రమైన శరీరాన్ని ధరించి పవిత్రతను కాపాడుకుని సాతానికి లోకానికి ఏమాత్రము లొంగకుండా తను తాను భద్రపరుచుకుని సిలువలో తను తానే అర్పించుకుని ఏమయ్యాడు మనకిప్పుడు? మధ్యవర్తి. యేసు రక్తం ద్వారా విమోచించాడు. ఇప్పుడు నూతన నిబంధనకి పాత్రలుగా చేశాడు.
కాబట్టి కాబట్టి మనసాక్షిని శుద్ధి చేయటమే కాకుండా ఆయన ఏం చేస్తున్నాడంటే అపరాధముల నుండి మన విమోచనము కలుగుటగా ఆయన మరణం పొందినందున పిలువబడిన వారు నిత్యమైన స్వాస్థ్యమును గూర్చిన వాగ్దానమును పొందిన నిమిత్తము ఆయన కొత్త నిబంధనకు ఏమయ్యాడండి?
మధ్యవర్తి.
ఈయన కూడా చెప్తాడు చూడండి. పౌలు మొదటి తిమోతి రెండవ అధ్యాయము ఐదవ వచనం. మొదటి తిమోతి రెండు ఐదు.
దేవుడు ఒక్కడే,
దేవుడు ఒకడే,
దేవునికిని నరులకును మధ్యవర్తియు ఒక్కడే.
దేవుడు దేవునికి నరి నరులకు మధ్యవర్తి ఒకడే,
ఆయన క్రీస్తు యేసును నరుడు.
క్రీస్తు యేసను నరుడు.
నరుడు.
క్రీస్తు యేసను నరుడు, అభిషిక్తుడైన నరుడు. ఎవరైనా యేసు. కాబట్టి దేవునికి పాపి అయిన మానవుడికి మధ్యవర్తిగా వచ్చి తానే ఆ శిక్ష భరించి, ఆ శాపాన్ని భరించి, ఆ ఒక్క బలి ద్వారా, పరిపూర్ణమైన బలి ద్వారా మనందరికీ నిత్యమైన విమోచన అనుగ్రహించాడు. ఇప్పుడు పాత నిబంధన లేదు కాబట్టి అటు యూదులైనప్పటికీ ఇటు అన్యజనులైనప్పటికీ కొత్త నిబంధనకు యేసు రక్తం ద్వారా విధించిన ఆ కొత్త నిబంధనకు మాత్రమే ఎవరైనా సరే లోబడాలి. లేనట్లయితే మరణ శాసనం మీద మరణ శాసనం వారి మీద పనిచేస్తూనే ఉంటుందన్నమాట. పదహారవ వచనం, మరణ శాసనం ఎక్కడ ఉండునో అక్కడ మరణ శాసనము రాసిన వాని మరణము ఆవశ్యకం. ఇప్పుడు మరణ శాసనం ఎవరు రాశారు? మన మరణ శాసనాన్ని మానవులకి దేవుడు రాశాడు. ఎప్పుడైతే ఆదామవ్వని దేవుడు సృష్టించినాడో, ఏదైనా తోటలో పెట్టినాడో, ఏదైనా తోటలో ఏమున్నాయండి? ఏమున్నాయంటే నిత్య జీవ జీవ వృక్షం ఉంది, తర్వాత మంచి చెడుల తెలివినిచ్చే వృక్షం ఉంది, తర్వాత సామాన్యంగా వాళ్ళు తినటానికి ఆకలేసినప్పుడల్లా తినటానికి మామూలు పళ్ళు కూడా ఉన్నాయి కదా. మూడు రకాల పళ్ళు ఉన్నాయి. నిత్య జీవం, ఒకసారి ఆ పండు తిన్నారంటే ఇక చావనే చావరు అనమాట. అదే నిత్య జీవం. యేసు ప్రభు నమ్ముకుంటే సావనే సావు, సావు కూడా ఏమైపోతుందండి? అది దేవుడు అంటే ఆత్మను చూస్తాడు అనమాట. సో ఆత్మ నిత్య జీవంలోకి వెళ్ళిపోతుంది. యేసు ప్రభు నమ్ముకున్న తర్వాత నిత్య జీవం అనే వరం పొందాం. అందుకని చిరంజీవులు అంటే మనం అనమాట. పేరు పెట్టుకున్నవాడు కాదు చిరంజీవి. ఎవరండి? ఎప్పుడు నివసించేవాడు మనం. కాబట్టి యేసు ప్రభువుని నమ్ముకున్నాం. అయితే అప్పుడు ఏదైనా తోటలో రెండు అక్కడే ఉన్నాయన్నమాట. ఎక్కడ? ఏదైనా తోటలో రెండు అక్కడే ఉన్నాయి. ఓ పక్కన ఏముంది? ఓ దగ్గర జీవవృక్షం ఉంది, ఇంకో దగ్గర ఏముంది? మంచి మంచి చెట్లు తెలివినిచ్చే వృక్షం లోకం అన్నమాట. లోకాన్ని పరలోకాన్ని ఒక ప్లేస్లో పెట్టి ఈ రెండిట్లో ఏది కోరుకుంటే అది మీకు ఇస్తాను. అయితే ఇది మాత్రం తాత్కాలికమైంది కాబట్టి మంచి చెడ్డల తెలివినిచ్చే వృక్షఫలాన్ని తింటే నిత్యంగా ఏమవుతారు? చచ్చిపో శరీరంలో చనిపోతారు, ఆత్మలో చనిపోతారు. నీకు శాశ్వతమైన మేలు ఒక్కటి ఉండదు. నిత్యముగా చచ్చిపోతారని మరణ శాసనం అన్నమాట. అదే పాపమునకు వచ్చు జీతము మరణ శాసనం.
మరణం.
ఇప్పుడేముంది? ఒకవేళ పాపము దేవుడు ఆ మరణ శాసనం విధించాడు కదా, మరణ తాను విధించిన మరణ శాసనాన్ని ఉల్లంఘించిన వ్యక్తి, తన పోలికలో సృష్టించిన మ నరుడు ఆదాము ఉల్లంఘిస్తే ఏంటంటే ఇప్పుడు ఎవరు రావాలి? మరణ శాసనాన్ని విధించిన వాడే రావాలి. ఇంక దేవుళ్ళో ఎవరండి మరణ శాసనాన్ని తమ భక్తులకి విధించింది? ఎవరు లేరు. కాబట్టి ఆదాము భూమి ఆకాశము సృజించిన దేవుడు, ఆదామములను తన పోలికలో సృజించిన దేవుడు తానే మరణ శాసనాన్ని ఇచ్చాడు. కాబట్టి ఆ మరణ శాసనం తానే భరి ఆ మరణ శాసనాన్ని తానే భరించి మనల్ని అందరూ విశ్వసించిన వారందరికీ ఏమయ్యాడు? విమోచన విమోచనకు కారకుడు, నిత్యమైన విమోచనకు కారకుడు. అట్లా మరణ శాసనం మన మీద ఉంది. ఆ మరణ శాసనాన్ని తన మీద వేసుకున్నాడు. తాను మరణించడం ద్వారా మనకేమొచ్చింది? పాప క్షమాపణ వచ్చింది, ఆత్మరక్షణ వచ్చింది, రాబోయే మేళ్ళన్నిటికీ పాత్రలు అయ్యాం. కనుక ఇప్పుడు పరలోకపు స్వాస్థ్యం అనేది ఏమైంది? మనకు వచ్చింది. ఏమైనా అర్థమవుతుందా? మరణ శాసనం ఎక్కడ ఉండునో అక్కడే ఉంటుంది. మరణ శాసనం రాసిన అని మరణం కూడా. అందుకనే యేసుప్రభు రావాల్సి వచ్చింది. ఆ శాసనమును రాసిన వాడు మరణం పొందితేనే అది చెల్లును. అది రాసిన వాడు జీవించుచుండగా అది ఎప్పుడైనాను చెల్లునా? అందుచేత మొదటి నిబంధన కూడా రక్తము లేకుండా ప్రతిష్ఠింపబడలేదు. ధర్మశాస్త్ర ప్రకారము మోషే ప్రతి ఆజ్ఞను ప్రజలతో చెప్పిన తరువాత ఆయన నీళ్లతోనూ రక్తవర్ణములు గల గొర్రె బొచ్చుతోనూ ఇస్సోపుతోనూ కోడెల యొక్క మేకల యొక్క రక్తమును తీసుకొని దేవుడు మీ కొరకు విధించిన నిబంధన రక్తం ఇదే అని చెప్పుచు గ్రం గ్రంథము మీదను ప్రజలందరి మీదను ప్రోక్షించెను. అప్పుడు కూడా అంటే అప్పుడు అర్పించిన బలులన్నీ ఎవరికి ముంగుర్తుగా ఉన్నాయి? యేసు ప్రభు. అందుకనే బైబిల్లో ఏముందంటే కొత్త నిబంధనలో కూడా, కొత్త నిబంధనలో పౌలు రాస్తాడు, ఏది జగత్తు జగత్తు పునాది వేయబడక ముందే వధింపబడిన గొర్రె. ఎప్పుడైతే ఆదామవ్వలు పాపము చేసినప్పుడు పాపము చేసినప్పుడు వధించబడిన జంతువు ఎవరికి గుర్తుగా ఉంది? యేసు. ఆ జంతువు వధించబడింది కాబట్టి వారికి ఏమొచ్చింది? వారికి మరణ శాసనం పోయింది. అంటే ఆత్మలో శరీర మరణం తప్పదన్నమాట. అంటే ఈ శరీరాన్ని కూడా మార్చేసి నిత్యమైన శరీరాన్ని మనకి ఇవ్వబోతున్నారు. అది కూడా నిత్యమైన మేలులో ఒకటి. ఏది? నిత్యమైన దేహాన్ని, మహిమ దేహాన్ని మనకి ఇవ్వబోతున్నారు. సో కాబట్టి ఈ ఈ హెబ్రీయులకు రాసిన పత్రిక ఇది మెయిన్గా ఏంటంటే ఆ యూదుల్లో నుండి, ఇశ్రాయేలీల్లో నుండి, హెబ్రీ భాష మాట్లాడే వాళ్ళలో నుండి వచ్చిన విశ్వాసులకి, యేసు ప్రభుని నమ్ముకున్న వారికి చెప్తున్నారు. వారు ఏం చేస్తున్నారంటే విశ్వాస మూలంగా జీవించేదానికంటే, ఈ విషయాలన్నీ గ్రహించేదానికంటే కూడా వారు పాత నిబంధన ఎక్కువ ఆచరించేవారు ఉన్నారు. వారు అందుకు వారికి దిద్దుబాటు కలగటానికి చేస్తున్నారు. అయితే ఇది మనకు అవసరమా అంటే ఈ విషయాలన్నీ మనకేమవుతాయి? అందుకనే ప్రతి అన్ని జనుల్లో కూడా మనం అందరం పాత నిబంధన యొక్క సారాంశం ఏంటో తెలుసుకుని అది కొత్త నిబంధనలో మనకు వర్తింపు ఎలా వర్తిస్తుంది అనేది జాగ్రత్తగా చూసుకోవాలి. పాత నిబంధన ఎరగకుండా కొత్త నిబంధన అర్థం అవటం అర్థం కాదు. కాబట్టి అర్థం కాకపోతే ఏమవుతుందంటే ఏదో నమ్ముతాం, అలక్ష్యం నిర్లక్ష్యం అనేది వస్తుంది. యేసుప్రభుని నమ్ముకున్నా నిత్య జీవం వచ్చింది, ఇంకేం చేయక్కర్లేదు, ఇంట్లో కూర్చుంటే చాలు, లేకపోతే నా సొంత పనులు చేసుకుంటే చాలు. అట్లా లేదు. ఇవన్నీ నేర్చుకుని శ్రద్ధగా దేవుని ఏం చేయాలండి, మనం వెతికే వారుగా ఉండాలి. మిగిలిన విషయాలు తర్వాత చూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం.